భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి 108 అంబులెన్స్ అందుబాటులో ఉంచాలని స్థానిక ప్రజలు, మహిళలు, బాలింతలు ఉల్వనూరు పిహెచ్సి ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. మా హాస్పిటల్కు కేటాయించిన 108 అంబులెన్స్ వేరే ప్రాంతానికి తరలించవద్దని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తక్షణమే అంబులెన్స్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఉల్వనూరు గ్రామ మాజీ ఉప సర్పంచ్ బర్ల లక్ష్మణరావు వార్తా వెలుగు ఛానల్తో మాట్లాడుతూ 6 నెలల క్రితం ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అధికారులు 108 అంబులెన్స్ ను కేటాయించారని, కానీ ఆ అంబులెన్స్ వేరే ప్రాంతానికి తరలించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఉల్వనూరు పిహెచ్సి పరిధిలో అనేక గిరిజన గూడెలు, వలస గుత్తి గోయల గ్రామాలు ఉన్నాయని, వారికి ఏ ప్రమాదం జరిగినా జిల్లా కేంద్రానికి చేరుకోవాలంటే చాలా సమయం పడుతుందని, ఈలోగా ప్రాణాలు పోయే అవకాశం ఉంది కాబట్టి మా ప్రాంత ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 108 అంబులెన్స్ అందుబాటులో ఉంచాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో బూర్గుల దయాకర్, కట్టరాములు, గుర్రం ముత్తయ్య, ఏడుకొండలు రమేష్, కాలం జ్యోతి, కవిత, పద్మ, నరసయ్యమ్మ, ఎల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే అంబులెన్స్ ను మా ఉల్వనూరు హాస్పిటల్ కి అంబులెన్స్, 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 మా హాస్పిటల్ కి అంబులెన్స్, మా హాస్పిటల్ కి అంబులెన్స్, అంబులెన్స్, మా హాస్పిటల్కి అంబులెన్స్, మా హాస్పిటల్కి 108, మా హాస్పిటల్కి 108, మా హాస్పిటల్కి 108 అంబులెన్స్, మా ఉల్వనూరుకి అంబులెన్స్, మా ఉల్వనూరుకి 108, మా ఉల్వనూరుకి అంబులెన్స్, మా ఉల్వనూరుకి అంబులెన్స్, మా ఉల్వనూరుకి అంబులెన్స్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గత 5-6 నెలల క్రితము 108 అంబులెన్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది. కానీ అది మా హాస్పిటల్లో మరి ఉండడం లేదు. మరి అది అధికారులు ఎక్కడ వాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. అది మా హాస్పిటల్ పరిధిలో ఉంటే మా గ్రామ ప్రాంతాలలో ఉంటున్న అనేకులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతం పూర్తిగా గిరిజన ప్రాంతం కాబట్టి, ఇక్కడ గిరిజనులకు జీవిస్తారు కాబట్టి, ముఖ్యంగా గొత్తికోయలు కూడా ఈ ప్రాంతంలో అనేకులు మంది ఉన్నారు. మరి వారికి ఏదైనా జరిగినా, ఏ ప్రమాదం జరిగినా, పాము కరిచినా, తేలు కరిచినా, మరి ఏ ప్రమాదం జరిగినా అంబులెన్స్ అనేది అందుబాటులో ఉంటే మాకు తక్షణమే వైద్యం అందుతుంది. కాబట్టి దయచేసి అధికారులు స్పందించి, కలెక్టర్ గారు స్పందించి మాకు కేటాయించినటువంటి 108 అంబులెన్స్ని మా గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉంచి మా ప్రజలందరికీ అందుబాటులో ఉంచాలని మరి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాము.
ఎందుకంటే అభం శుభం తెలియనటువంటి గిరిజనులు వారికి ఏ టైంలో మరి ఏ వ్యాధి వస్తుందో, ఏ ప్రమాదం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఇక్కడ నుంచి ప్రయాణం చేయాలంటే సుమారుగా కొత్తగూడెం జిల్లా కేంద్రం 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాబట్టి మరి ప్రయాణ సమయం చాలా అధికంగా ఉండటం వల్ల మరి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అధికారులు మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 108 అంబులెన్స్ను తక్షణమే అందుబాటులో ఉంచి మరి ప్రాంత ప్రజలందరికీ మరి మీరు ఉపయోగకరంగా ఉండాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.